Hi friends, good morning అందరికీ. చాలా రోజులైంది వీడియోలోకి వచ్చి. చాలా రోజుల తర్వాత అయితే వీడియోలోకి ఇప్పుడు వచ్చాను. ఎందుకంటే ఇంతకుముందు మా తమ్ముడు పెళ్ళి ఉండింది. ఆ పెళ్ళి బిజీ వల్ల కొంచెం వీడియోలు అయితే తీయలేకపోతే 15 రోజులు అయితే లీవ్ పెట్టుకొని ఊరికి వెళ్ళిపోయాను నేను. ఇంకా పెళ్లి హడావిడి చూసుకోవాలి కదా అంటని చెప్పి 15 రోజుల ముందుగానే అయితే ఊరికి వెళ్ళిపోయాను నేను. ఇంకా ఊరికి వెళ్ళినప్పటి నుంచి అసలు ఇంకా వీడియోసే తీయలేదు. ఎందుకంటే ఇంకా అంత టైం లేదు, ఇంకా చూసుకోవాలి కదా అంతా, అందుకోసమని నేనైతే వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇప్పుడైతే నేను డ్యూటీకి బయలుదేరిపోయాను. ఇప్పుడు మార్నింగ్ టైం వచ్చేసి 6 గంటల 40 నిమిషాలు 39 నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడైతే డ్యూటీకి అయితే నేను బయలుదేరేసాను. ఇక్కడే కన్నమంగళ వేశారు డ్యూటీ. ఇక్కడ నుంచి కరెక్ట్గా 7 కిలోమీటర్లు ఉంది ఇంటి దగ్గర నుంచి. అక్కడికి వెళ్ళి ఇంకా cng పట్టుకొని కన్నమంగళలో అక్కడి నుంచి పాయింట్కి అయితే వెళ్ళాలి నేను. ఆ cng బంక్ నుంచి కన్నమంగళకి అంటే పికప్ పాయింట్కి వచ్చేసి 3 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి కన్నమంగళ cng బంక్కి అయితే 4 కిలోమీటర్లు. ఇంతకుముందు వీడియోస్లో అయితే చెప్పాను ఆల్రెడీ మీకు. కానీ నిన్నటి నుంచి అంటే ఆదివారం నుంచి కొంచెం వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి బెంగళూరులో. ఇప్పుడు కూడా పడుతుంది వర్షము. చూడండి బయట చూపిస్తాను ఎలా ఉందో వాతావరణము. చూడండి వర్షం అయితే ఎలా పడుతుందో. నిన్నటి నుంచి అయితే ఇదే ఇలాగే పడుతుంది. కొంతసేపు తగ్గుతుంది, కొంతసేపు ఎక్కుతుంది. నిన్న మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ అయింది. మార్నింగ్ అంటే పొద్దున్న అయితే మేఘాలు ఉన్నాయన్నమాట. మధ్యాహ్నము 12:30 1 గంట నుంచి అయితే వర్షం స్టార్ట్ అయింది. నిన్నటి నుంచి అంటే ఇలాగే పడుతుంది, జోరు లేదు అలానే తక్కువగాను లేదు, పడతా ఉంది ఓ రకంగా. కొంతసేపు ఎక్కువ పడుతుంది, కొంతసేపు తక్కువ పడుతుంది అలా అనమాట. అంటే గ్యాప్ లేకుండా అయితే పడుతా ఉంది నిన్నటి నుంచి. ఇక మార్నింగ్ 6:45 నిమిషాలు అయితే అవుతా ఉంది ఇప్పుడు. అయినా కూడా రోడ్లంతా కొంచెం మబ్బుగానే ఉన్నాయి చూడండి బయట. ఇంకా వెలుతురు అయితే రాలేదు. ఈ వర్షాల వల్ల కొంచెము వెలుతురు అయితే తక్కువగానే ఉంది. ఇంకా సిటీలో ఎట్లుందేమో తెలియదు, ఇంకా ఇప్పుడు వెళ్తున్నాం కాబట్టి తెలుస్తుంది ఇంకా కంపెనీ దగ్గర ఎలా ఉందో ఏమో. అక్కడ బెలందూరులో అయితే మెయిన్ రోడ్లోనే ఎక్కువ నీళ్లు ఉంటాయి. కానీ సెకండ్ పికప్ అక్కడ బెలందూరు ఇచ్చారు. చూడాలి ఎలా ఉంటుంది ఇప్పుడు వెళ్ళేటప్పుడు అయితే. అంటే ఫస్ట్ లాగే చేసి నెక్స్ట్ సెకండ్ పికప్కి వెళ్ళేటప్పుడు అయితే చూపిస్తాను. అది యాక్చువల్గా డే టైంలో అయితే ఇది వన్ వే చేస్తారు. ఇప్పుడు మనం వెళ్ళడానికి అయితే ఉండదు, అక్కడి నుంచి వచ్చే వెహికల్స్ మాత్రం అయితే అలా ఉంటుంది.
ఇప్పుడు మార్నింగ్ టైం కాబట్టి ఎవరు ఏం అడగరు. అసలు పోలీసు వాళ్ళు కూడా ఇంత టైంలో రారనమాట. వాళ్ళు వచ్చేది 8-9 గంటల పైనే. ఎందుకంటే అప్పుడు ట్రాఫిక్ కొంచెం ఎక్కువ అవుతుంది, స్కూల్ బస్సులు కూడా ఎక్కువగా ఉంటాయని ఇక 8 గంటల పైన అయితే ఇక్కడ వచ్చి వాళ్ళు ట్రాఫిక్ కంట్రోల్ చేస్తారు. అప్పటి వరకు అయితే ఇక్కడ ఆపోజిట్లోనే వెళ్ళవచ్చు. యాక్చువల్గా ఇది వన్ వే పోయేదానికి అవకాశం లేదనమాట. మనం వెళ్ళేదానికి అవకాశం ఉండదు. ఇక్కడ ముందర అయితే రైట్ తీసుకొని వెళ్ళిపోతాము. ఈ కొంచెం ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది ఇలా రైట్ తీసుకొని వెళ్ళడానికి. ఇంకా ఈ కొంచెంకి ముందరికి వెళ్ళి 2-3 కిలోమీటర్లు అయితే రౌండ్ వేసుకొని రావాలి. ఎందుకులేని మార్నింగ్ టైంలో అయితే ఇట్లా వచ్చేసారనమాట ఎక్కువ వెహికల్స్. బుదిగేరే క్రాస్ కొందాస్పుర లోపల నుంచి ఒక రోడ్ అయితే ఉంది, కన్మంగళ మెయిన్ రోడ్ నుంచి. ఆ రోడ్ అయితే అక్కడి నుంచి వచ్చే వెహికల్స్ క్లోజ్ చేశారనమాట. బుదిగేరే క్రాస్ నుంచి వైట్ ఫీల్డ్ మెయిన్ రోడ్కి అయితే, కాడుగోడి మెయిన్ రోడ్కి అయితే వెళ్ళొచ్చు. అక్కడి నుంచి వచ్చే వెహికల్స్కి మాత్రం వన్ వే చేశారనమాట. వెళ్ళడానికి అయితే అవకాశం లేదు. అందుకని ఎక్కువ వెహికల్స్ ఆపోజిట్లో ఇలానే వస్తుంటాయి మనకి. ఇంకా అక్కడి నుంచి అలా అయితే దగ్గరే ఉంటుందని ఇక అట్లా వెళ్తుండే వాళ్ళు వెహికల్స్. కాకపోతే ఆ ఊరు లోపల రోడ్డు చిన్న రోడ్డు కాబట్టి పెద్ద పెద్ద వెహికల్స్ రావు అంటని క్లోజ్ చేశారనమాట. అక్కడ చూడండి లారీలు అంతా ఇక్కడ ఇట్లా వస్తుంటాయి మనకి ఆపోజిట్. ఇక్కడ సైడ్లో అంతా లారీలు ఆపుకునేసినారు చూడండి. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఆఫీసులు అయితే ఎక్కువగా ఉంటాయి. మామూలుగా అన్లోడ్ అయిపోయిన తర్వాత ఎక్కువగా ఇక్కడే ఉంటాయి లారీలు. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఆఫీసులు ఇక్కడే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇక ఏదైనా లోడ్ దొరికితే ఇక్కడ నుంచి తీసుకెళ్తారనమాట. అందుకని ఎక్కువ లారీలు అయితే ఇక్కడే ఉంటాయి. ఇంకా ముందర అయితే రైట్ తీసుకొని వెళ్ళాలి ఇప్పుడు నేను. వర్షం పడిందంటే ఇంకా రోడ్లు చెప్పబడలే, చూడండి ఎలా అయిపోయాయో. ఇప్పుడు ట్రైలర్ అయితే ఇక్కడ టర్న్ తీసుకునేకైతే వస్తుంది. పాపం లాంగ్ కటింగ్ చేసుకోవాలి వాళ్ళు, షార్ట్ కటింగ్ అయితే తక్కువ. కాకపోతే రోడ్డు కూడా చిన్నది కాబట్టి కొంచెం లాంగ్ కటింగ్ అయితే తీసుకోవాలి. చూడండి మార్నింగ్ 6:45 అయింది ఇప్పుడు, అయినా కూడా మబ్బుగానే ఉంది రోడ్లో. చూడండి స్కూల్ బస్సులు అయితే స్టార్ట్ అయిపోయాయి ఆల్రెడీ. ఇక 8 గంటలు అట్లా అయిందంటే ఎక్కువ బస్సులు అయితే వచ్చేస్తాయి రోడ్ల మీదకి. ట్రాఫిక్ అయితే ఎక్కువ అయిపోతుంది. ఎందుకంటే U turn, right turn, left turn వెళ్ళేటప్పుడు ఎక్కువ వెహికల్స్ ఉంటాయి కాబట్టి ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. బంకుకి అయితే వచ్చేసాను. వెహికల్స్ ఎన్ని ఉన్నాయో ఏమో చూడాలి. ఓపెన్ అయితే చేశారనమాట. తక్కువ ఉన్నాయిలే, ఏమంటే 1 2 3 4 5 బండ్లు ఉన్నాయి. 5 బండ్లలో 2 బండ్లకు వేస్తున్నారా లేదో తెలియదు. వెహికల్స్ అయితే ఆపున్నారు చూడండి అక్కడ.
వేస్తున్నారో లేదో తెలియదు. ఇంకా వేయలేదంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. తప్పదు, ఇంకా ఒక 5-10 నిమిషాలు వెయిట్ చేసి వేసుకొని వెళ్ళాలి. లేకపోతే cngకి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. నాకైతే ఇక్కడ 3 పాయింట్లు ఉంది cng, ఎంతవరకు అయితే వస్తుందో తెలీదు. చూడండి, 3 పాయింట్లు ఉంది cng నాకు. ఇంకెప్పటి వరకు అవుతుందేమో తెలియదు. పెట్రోల్ అయితే హాఫ్ ట్యాంక్ ఉంది. చూద్దాం ఎంతవరకు వస్తే అంతవరకు చేసుకోవాలి. ఇంకా చూడాలి వేస్తారో లేదో. లారీ అన్న అయితే బండి తీయాలంటున్నాడు. లారీ వెళ్ళిపోయింది. కనుక్కొని వస్తా అసలు ఏమైందో. బయట వర్షం పడుతుందని తడుచుకుంటూ వేసేదానికి కష్టంగా ఉందని ఆయన వేయట్లేదంట. అయ్యో ఎలా ఉంది చూడండి. అసలు గొడుగు పట్టుకొని వేస్తే అవుతుంది కదా, వర్షం ఆగేంత వరకు వేయను అంటున్నాడు. ఆ వర్షం ఎప్పుడు ఆగుతుందో, ఆయన ఎప్పుడు చేస్తాడో. టైం అయితే అయిపోయి వస్తుంది. డే టైంలో లాగిన్ ఎక్కడ ఇస్తారో చూసుకొని అక్కడ వెళ్ళి ఇంకా వేయించుకోవాలి. నేనైతే బయలుదేరిపోతున్నాను. వెయిట్ చేసేదానికైతే కుదరదు మనకి.
బాగా పెట్రోల్ ఉంది. ఒక డ్యూటీ పెట్రోల్ డ్యూటీ చేసినా కూడా ఇబ్బంది ఏముండదు. డే టైంలో అయితే వేయించుకోవాలి. ఇలాంటప్పుడు అయితే మనకి ఎమర్జెన్సీ టైంలో పెట్రోల్ ఉండాలని పెట్రోల్ వేయించుకుంటాము. హాఫ్ ట్యాంక్ ఉండదు, ఇబ్బంది ఏం లేదు. ఇక పికప్ పాయింట్కి అయితే నేను వెళ్ళిపోతున్నాను. టైం లేదు అసలు నాకు. కరెక్ట్గా ఇంకొక 20 నిమిషాలు అయితే ఉంది, అందుకని అయితే బయలుదేరిపోతున్నాను. డే టైంలో వేయించుకుంటే సరిపోతుంది, ఏం చేస్తాం. ఇంకొక ఆయన ఉండింటే ఆయన వేసేవాడు, చంద్ర అన్న అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన వర్షం పడినా కూడా వేస్తుంటాడు. ఇతను ఎవరో కొత్తగా వచ్చాడు అనమాట. ఆయన అయితే వర్షం పడుతుందన్న తడుచుకుంటూ వేయడానికి అయితే కుదరదు, వర్షం ఆగాలి అంటున్నాడు. ఇంకా ఆ వర్షం ఆగాలంటే ఇంకా ఎంతసేపు పడుతుందేమో తెలియదు, చెప్పలేము ఎప్పుడు ఆగుతుంది అనేది. అందుకని అయితే నేను బయలుదేరి వెళ్ళిపోతా. ఇక్కడ సర్కిల్ అయితే రైట్ తీసుకొని వెళ్ళాలి. గుడ్ మార్నింగ్ అన్న. ಹೇಳಿ ಅಣ್ಣ. ಅಣ್ಣ ಟಿಫನ್ ಇಲ್ಲ ಅಣ್ಣ, ಪಾಯಿಂಟ್ಗೆ ಹೋಗಿ ಮಾಡ್ಬೇಕು, ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ ಪಾಯಿಂಟ್ಗೆ. ಹಾ, ಇದು ದೊಡ್ಡ ಮನಲ್ಲಿ ಅವನು. ಹಾ, ಅದೇ ಮಳೆ ಬರ್ತಾ ಇದೆ ಅಂತೆ, ನೆನ್ಕೊಂಡು ಹಾಕಕ್ ಆಗಲ್ಲ ಅಂತ ಅವ್ನಿಗೆ. ಏನ್ ಛತ್ರಿ ಹಿಡ್ಕೊಂಡು ಹಾಕಕ್ ಆಗಲ್ವಾ? ಅದಕ್ಕೆ ಬಂದ್ಬಿಟ್ಟೆ. 4 ಪಾಯಿಂಟ್ ಇದೆ, ಹೆಂಗ ಮಾಡ್ಕೊಂಡು ಆಮೇಲೆ ನೆಕ್ಸ್ಟ್ GS duty ಎಲ್ಲ ಆಗ್ತಾನೆ ನೋಡ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕು. ಡೆಸ್ಕ್ ನಂಬರಾ ಏನ್ ಮಾಡ್ತಾ ಇದಾರೆ ಏನೋ ಯಾರಿಗ್ ಗೊತ್ತು. ಹಾ ಹೌದು. ಹಾ, 8:30 లాగిన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే జస్ట్ డ్రాప్ చేసేసి కంపెనీ దగ్గర అయితే నేను మళ్ళీ ఇంకో పికప్కి అయితే వెళ్తున్నాను. నెక్స్ట్ పికప్ వచ్చేసి 8:35 ఇచ్చాడు. అంటే 9 గంటల లాగిన్ అనమాట. 9:30 ఉంది నిన్న, మార్నింగ్ అయితే చేంజ్ చేసేసారు. 9 గంటల లాగిన్ అయితే ఉంది ఇప్పుడు. పికప్ టైం వచ్చి 8:35 ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి కరెక్ట్గా 5 కిలోమీటర్లు ఉంది, అంటే 10 నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు. ఈరోజు కొంచెం ట్రాఫిక్ అయితే తక్కువ ఉన్నింది, ఎందుకంటే ఈరోజు బెంగళూరులో ఆరెంజ్ అలర్ట్ ఇచ్చేశారు. వర్షాలు ఎక్కువ ఉన్నాయంటని చెప్పి ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారనమాట. అందువల్ల అయితే వెహికల్స్ ఏమి ఎక్కువ లేవు రోడ్ల మీద అయితే. టూ వీలర్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి. అందులోనూ స్కూల్స్ కూడా కొన్ని లీవ్ ఇచ్చేసారనమాట ఈరోజు. అందుకని కొంచెం రోడ్లు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడైతే 8:10 నాకు లాగిన్ అయిపోయింది. అందుకనే తొందరగా వెళ్తున్నాను అక్కడికి పాయింట్కి.
వర్షం అయితే పెద్ద వర్షం లేదనుకుంటా. సిటీ లోపల కూడా ఇదే వర్షమే ఉంది, కంటిన్యూగా పడుతుంది. నిన్న స్టార్ట్ అయినప్పటి నుంచి ఇదే వర్షమే, జోరువాన అయితే ఏం లేదు. మా ఏరియాలో కూడా ఇదే వానే పడుతుంది. ఇక్కడ కూడా ఎలా ఉందో తెలియదు, కాకపోతే నేను చూసినప్పటికైతే ఇప్పట్లో చూస్తున్నాను కదా, మీరు కూడా చూస్తున్నారు కదా, వర్షం అయితే మామూలుగానే ఉంది, జోరువాన అయితే లేదు. ఒకవేళ ఏమన్నా నైట్ ఎక్కువ వర్షం పడి రోడ్లు ఏమన్నా క్లోజ్ అయింటే చెప్పలేము. ఇక్కడ ముందర ఎకో వరల్డ్ అని ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీ ముందర అయితే వర్షం ఎక్కువ వచ్చినప్పుడు రోడ్డు మీదకి అయితే నీళ్ళు వచ్చేసాయి అనమాట. అంటే వెహికల్స్ కూడా వెళ్ళే అవకాశం ఉండదు అనమాట అక్కడ. అంత నీళ్ళు అయితే వచ్చేసాయి రోడ్డు మీదకి. కార్లు కూడా ఆల్మోస్ట్ సగానికైతే మునిగిపోతాయి. ఏమన్నా ఎక్కువ వర్షం పడి నీళ్ళు ఎక్కువ వచ్చేసినాయంటే సగానికైతే కార్లు మునిగిపోతాయి. అందుకని ఇప్పుడు చూడాలి ఎలా ఉంటుందో ఏమో. నాకు తెలిసి అంత నీళ్ళు ఏం లేవు అనుకుంటా, ఎందుకంటే అటు సైడ్ వెహికల్స్ అయితే వస్తున్నాయి, ఇటు సైడ్ కూడా వెళ్తున్నాయి, ట్రాఫిక్ అయితే ఏం లేదనుకుంటా. అదే ఎక్కువ వరల్డ్ ఏమన్నా నీళ్ళు వచ్చేసి ఎక్కువ వెహికల్స్ పోలేకుండా ఉంటే మాత్రం ట్రాఫిక్ అయితే హెవీగా ఉంటుంది అనమాట. అంటే ఈ రోడ్ అంతా ఫుల్ బ్లాక్ అయిపోయేది, అంత వెహికల్స్ ఉంటాయన్నమాట. అక్కడ ఏమన్నా క్లోజ్ అయిపోయిందంటే రోడ్డు వర్షం పడి. ఇప్పుడైతే దగ్గరలో ఉన్నాం చూడండి, ఫ్లైఓవర్ దిగుతానట్లే వచ్చేదే ఈకో వరల్డ్ బస్ స్టాప్ అనమాట. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి ఈకో వరల్డ్. అది లెఫ్ట్ సైడ్లో ఉండే బిల్డింగ్ అంతా ఈకో వరల్డ్ లోపలే ఉండేది అవి. ఇక్కడైతే ఏం పెద్ద వర్షం లేదైతే చూడండి, నీళ్ళు అయితే ఏం లేవు, వెహికల్స్ అయితే వెళ్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు, వెళ్ళొచ్చు. అదే పెద్ద పెద్ద వర్షాలు పడినప్పుడు అయితే మాత్రం ఈ రోడ్ ఇక్కడ క్లోజ్ అయిపోతుంది. వెహికల్స్ ఇటు నుంచి అటు వెళ్ళేది ఉండదు, అటు నుంచి ఇక్కడికి వచ్చే కూడా ఉండదు, అలా నిండిపోతుంది అనమాట. ఎందుకంటే ఇదంతా డౌన్ ఏరియా అనమాట. వర్షం నీళ్ళంతా ఇక్కడికే వచ్చేస్తాయి. ఇక్కడ రైట్ సైడ్లోనే బెలందూరు లేక్ ఉందన్నమాట, పెద్ద చెరువు అది. అదేమన్నా ఫుల్ అయిపోయి నీళ్ళు బయట వచ్చినాయంటే ఆ నీళ్ళు కూడా ఇక్కడే వచ్చేస్తాయి అనమాట. అందులోని ఇది డౌన్ ఏరియా కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్న నీళ్ళంతా ఇక్కడికే వచ్చేస్తాయి అనమాట. వచ్చి ఇక్కడ రోడ్ అంతా క్లోజ్ అయిపోతుంది, ఈ ఏరియా అంతా రోడ్ క్లోజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే నీళ్ళు ఏం లేవు చూడండి, ఫ్రీగానే ఉంది, వెళ్ళొచ్చు. ఇక నేను వెళ్ళి ఇబ్లూరు జంక్షన్ యూటర్న్ చేసి అక్కడి నుంచి బెలందూరు లోపలికి అయితే వెళ్ళాలి. ఇబ్లూరు జంక్షన్ ట్రాఫిక్ ఏం చూపించలేదు, అటు నుంచి వచ్చే రోడ్ మాత్రం లైట్గా ట్రాఫిక్ చూపిస్తుంది. నేను యూటర్న్ చేసిన తక్షణమే సర్వీస్ రోడ్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే సర్వీస్ రోడ్ తీసుకోకుండా మా మెయిన్ రోడ్డుకి వచ్చేసానంటే మళ్ళీ నేను బెలందూరు విలేజ్ లోపలికి అయితే వెళ్ళలేను, ఎందుకంటే డివైడర్ లేదనమాట. నెక్స్ట్ మళ్ళీ బెలందూరు ఫ్లైఓవర్ కిందకి వచ్చి యూటర్న్ చేసుకొని మళ్ళీ నేను రిటర్న్ వెళ్ళాలన్నమాట. వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది, కొంచెం ఎక్కుతుంది కొంచెం తగ్గుతుంది అనమాట.
ఇలా ఉంటే టూ వీలర్స్ వాళ్ళు తక్కువగా వస్తారనమాట. ఎందుకంటే వర్షం పడుతుంటే జర్నీ చేయడానికి అవ్వదు వాళ్ళకి. అందుకని టూ వీలర్స్ అయితే చాలా తక్కువ, చాలా వరకు అయితే తక్కువే ఉన్నాయి. అందులోనూ ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు కదా బెంగళూరు సిటీ, అందుకోసమని వెహికల్స్ కూడా చాలా వరకు తక్కువగానే ఉన్నాయి. చూడండి ఆపోజిట్లో కూడా వెహికల్స్ తక్కువగానే వస్తున్నాయి. మామూలుగా వర్కింగ్ డేస్లో ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది ఆ రోడ్ అనమాట వచ్చేటప్పుడు. ఎక్కడి వరకు అంటే దేవర బిస్నల్లి బస్ స్టాప్ వరకు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఎందుకంటే స్లో మూవింగ్ అనమాట. అక్కడ రోడ్డు కొంచెం చిన్నగా చేసేసారు, మెట్రో కన్స్ట్రక్షన్ వల్ల రోడ్డు కొంచెము చిన్నగా చేసేసారు. నేను ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. స్ట్రైట్ ఫ్లైఓవర్ ఎక్కి వెళ్ళిపోతే మనం HSR layout, Banashankari, sorry silk board, Banashankari అలా వెళ్ళిపోతాము. నేనైతే ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. ఇప్పుడు లెఫ్ట్ తీసుకొని ఈ ఫ్లైఓవర్ కింద యూటర్న్ చేయాలన్నమాట. వర్షం మళ్ళీ జోరైంది చూడండి. ఇప్పుడు ఒక్కోసారి తగ్గుతుంది, ఒక్కోసారి ఎక్కుతుంది అనమాట. అప్పుడే కొంచెం లైట్గా పడుతుండే, ఇప్పుడైతే మళ్ళీ ఎక్కువైందనమాట. ఇక ముందర ఫ్లైఓవర్ కింద యూటర్న్ చేయాలి నేను ఇప్పుడు. యూటర్న్ కాడ అయితే ట్రాఫిక్ ఏమంతగా కనిపించలేదు. చూద్దాం, సిగ్నల్ అయితే వేసి ఉంటారు. సిగ్నల్ అయితే ఉంది. అంటే వెహికల్స్ తక్కువ ఉన్నాయి. ఇక్కడైతే చాలా ఎక్కువ ఉండింటేవి. ఇదే ఇబ్లూర్ జంక్షన్. ఇది ఇక్కడ నుంచి ముందర రైట్ తీసుకొని సర్వీస్ రోడ్డుకి తీసుకొని మళ్ళీ లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి అక్కడ పికప్ పాయింట్కి. నాకైతే ఆల్మోస్ట్ ఒక 5 నిమిషాలు ముందుగా రీచ్ అయ్యేటట్టుగా నాకైతే చూపిస్తుంది. ఎందుకంటే ట్రాఫిక్ తక్కువ, అందులోనూ తొందరగా ఫస్ట్ లాగిన్ తొందరగా అయిపోయింది కాబట్టి తొందరగానే వచ్చేసాను కాబట్టి నేనైతే టైంకి వెళ్ళగలుగుతాను, ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే ఫ్రెండ్స్, నేను వీడియో తీస్తున్న మొబైల్లోనే డ్యూటీ వేసినారు. నేను ఇంకా మ్యాప్ ఓపెన్ చేసుకోవాలి. తర్వాత ఏమన్నా అప్డేట్ ఉంటే మళ్ళీ వస్తాను.